నమస్తే అండి, welcome back to our channel. ఇవాళ ఒక మంచి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఆడవాళ్ళందరం కూడా సుమంగళిగా ఉండాలని, కలకాలం సౌభాగ్యం కలగాలని ఎన్నో నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటాం. పెళ్లి కాని అమ్మాయిలైతే మంచి భర్త రావాలని చేస్తూ ఉంటారు. మరి అటువంటి సౌభాగ్యం ఉండటం కోసం లక్ష్మీదేవి అమ్మవారికి కానీ గౌరీదేవి అమ్మవారికి కానీ పూజలు చేస్తున్నప్పుడు సుమంగళి భాగ్యాన్ని కలిగించే ఈ వస్తువులు ఏమేం పెట్టాలి, మనము అమ్మవారికి సమర్పించినా లేదా ఒక ముత్తైదువుకు సమర్పించినా కూడా ఈ సుమంగళి వస్తువులు ఏంటేంటివి, ఏమేం పెట్టాలి, ఎలా ఇవ్వాలి అనేది పూర్తి వీడియోని డీటెయిల్స్గా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు ఇవ్వాలి అనేది కూడా నేను షేర్ చేస్తాను. ముఖ్యంగా మనం ఎవరికైనా తాంబూలం ఇవ్వాలన్నా, పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి తాంబూలం ఇవ్వాలన్నా మొదటగా పెట్టేది వస్త్రం. ఆ వస్త్రం పెట్టినప్పుడు కొంతమంది శక్తి మేరకు చీర అనేది పెడుతూ ఉంటారు. అందరూ చీర పెట్టలేదు కాబట్టి జాకెట్ ముక్కలు పెడుతూ ఉంటాం. అయితే ఆ జాకెట్ ముక్కలు కూడా అవతల వాళ్ళకి పనికి వచ్చేవి అంటే మంచివి చూసి మాత్రమే పెడుతూ ఉండాలి. స్తోమత లేకపోతే పెట్టకపోయినా పర్లేదు, కానీ మంచివి మాత్రమే పెడుతూ ఉండాలి. అయితే ఇక్కడ ఒకటి పెట్టాలా రెండు పెట్టాలని డౌట్ రావచ్చు కదా. మామూలుగా అయితే ఒకటి సరిపోతుందండి. ఇలా వస్తువులు కొనేటప్పుడు మన శక్తి మన స్తోమత చూసుకొని దానికి తగ్గట్టుగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి శక్తి ఉన్నవారు చీర జాకెట్ ముక్క లేదా రెండు జాకెట్ ముక్కలు పెడితే మంచిదని అంటారు. లేని వాళ్ళు ఇలా ఒక జాకెట్ ముక్కైనా పర్లేదు. ఆ తర్వాత సుమంగళి భాగ్యాన్ని కలిగించే పసుపు, కుంకుమ, తిలకం, కాటుక, ఆడవాళ్ళకి సుమంగళిగా ఉండటానికి ఏ ఏ వస్తువులు అయితే అవసరమవుతాయో, ఆడవాళ్ళకి అలంకరణ వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీటిలో పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నల్లపూసలు విచ్చి చూపించాను కదా, అలా మనకు ఒక మాలలాగా దొరుకుతుంది. అలాగే పెళ్ళైన వారు కట్టుకోవడానికి సూత్రాల్లో మనకి నల్లపూసలు, ఎర్రపూసలు కూడా అమ్ముతూ ఉంటారు. అటువంటివి కూడా తీసుకొని పెట్టాలి. ఇక ఆ తర్వాత పౌడర్ డబ్బా, ఇక్కడ పసుపు కుంకుమ పెట్టే ఈ డబ్బాలు కూడా మీరు నిండుగా పసుపు కుంకాన్ని నింపి ఇవ్వాలి. ఆ తర్వాత వచ్చేసి దువ్వెన, ఇవన్నీ కూడా మన అలంకరణ వస్తువులు మనకు తెలిసిందే. మరి అలంకరణ చేసుకున్న తర్వాత చూసుకునేది అద్దంలో కదండి. ఆడవాళ్ళందరం కూడా మనం ఎంతో సుమంగళిగా నిండుగా రెడీ అయ్యి పూజలు వ్రతాలు చేస్తున్నప్పుడు ఇలాంటి వస్తువులు అనేవి మనం తాంబూలంగా ఇచ్చినా కూడా మనకి ఫలితం కూడా అంతే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ విధమైన అద్దం కూడా తీసుకొని తాంబూలంలో చిన్న అద్దం అండి, ఇవి టెన్ రూపీస్. మొన్న ఒకళ్ళు అడిగారు ఇవంతా సెట్ ఎంత అవుతుందని. ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్గా వస్తాయండి. అద్దం వచ్చేసి టెన్ రూపీసు, అలాగే తిలకం వచ్చేసి ఫైవ్ రూపీసు, కాటుకు వచ్చేసి ఒక ఫైవ్ రూపీసు, దువ్వెన ఫైవ్ రూపీస్ చిన్న లేదా టెన్ రూపీస్ అలా ఉంటాయి. కోన్ తెలిసిందే మనకి, గోరింటాకు. ఇక్కడ మీకు ఆకు కనుక దొరికితే ఆకు రుబ్బివ్వటం కానీ లేకపోతే గోరింటాకు కూడా ఇవ్వచ్చు. మనకి ఒకవేళ దొరకపోతే కోనైనా ఇవ్వండి. అలాగే అలంకరణ వస్తువుల్లో నెయిల్ పాలిష్ కూడా ఒకటండి. ఇవన్నీ కూడా మెయిన్గా కావాల్సింది సింధూరం, పసుపు, కుంకుమ, కాళ్ళకు పారాణి, నల్ల పూసలు, పసుపు తాడు, వీటిని ఇవి మెయిన్ అనమాట. ఇక తర్వాత అలంకరణ వస్తువులుగా చెప్పబడే ఈ నెయిల్ పాలిష్ కానీ, పారాణి కానీ, గోరింటాకు కానీ ఇవన్నీ మీకు శక్తి ఉంటే కనుక పెట్టుకోవచ్చు. అలాగే కొంతమందికి ఆడపిల్లలు కూడా ఉంటూ ఉంటారు. అలా ముచ్చటగా వాళ్ళకి ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఇలా జడ బ్యాండ్స్ ఉంటాయి కదా, అటువంటి బ్యాండ్స్ కానీ లేదా క్లిప్స్ కానీ అటువంటివి కూడా చిన్న ఆడపిల్లలు వచ్చినా లేదా పెళ్లి కాని అమ్మాయిలు మన ఇంటికి తాంబూలానికి వస్తున్నా కూడా ఇవ్వచ్చు. అలాగే ముత్తైదులకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఇవి కొంచెం పెద్దవారికి ఇస్తున్నప్పుడైతే ఇవి అవసరం లేదు, కానీ మామూలుగా మిగతా వస్తువులన్నీ కూడా పెట్టి ఈ విధమైన సుమంగళిగా చెప్పబడే ఈ వస్తువులన్నీ, అలంకరణ వస్తువులన్నీ కూడా ఇవ్వవచ్చు.
ఇక గాజులండి. గాజులు ఇవి కూడా కనీసం రెండు లేదా అర డజను, డజను ఇలా ఇవ్వవచ్చు. ఇన్నే ఇవ్వనేం లేదు. మీరు ఎవరికైతే ఇవ్వదలుచుకున్నారో వాళ్ళ సైజు అడగటం కానీ, లేదంటే గనక కొంచెం అటు ఇటుగా సైజు అందరికీ సరిపోయే సైజు తీసుకొని ఈ విధమైన మంచిగా గాజులు తీసుకొని, మట్టి గాజులండి ఇవి, ఆ మట్టి గాజులు తీసుకొని ఇవ్వాలి. అయితే ఇక్కడ వచ్చేసి ఎవరికైనా మనం ఈ తాంబూలం అంతా ఈ సుమంగళి వస్తువులన్నీ ఇస్తున్నప్పుడు వాళ్ళని అమ్మవారి స్వరూపంగా భావించి ఇస్తున్నామని భావించి వాళ్ళకి ఇవన్నీ కూడా సమర్పించాలన్నమాట. అయితే ఇవి ఎంతమందికి ఇవ్వాలి అని అంటే మీ శక్తి ఉంటే కనుక మీరు ఎంతమందిని ఇంటికి తాంబూలంలో పిలిస్తే వరలక్ష్మి వ్రతానికి కానీ, శ్రావణ మంగళవారం నోములకి కానీ, లేదా ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు పిలిస్తే అంతమందికి ఇవ్వచ్చు. ఇక్కడ నేను సింధూరం కూడా పెట్టాను. లేదంటే కనుక ఒక్కరికైనా సరే ఈ విధమైన వస్తువులన్నీ కూడా ఇవ్వచ్చు. ఇక వీటితో పాటు రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇవి కూడా మీ శక్తి అండి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా చాలా రకాలు మోడల్స్ అయితే ఇప్పుడు వస్తున్నాయి. నేను ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. అటువంటివి మీరు ఏదైనా కొనగలిగితే కనుక ఇవ్వచ్చు. ఇలా ఇక్కడ చూసారా, గిఫ్ట్ ర్యాపింగ్ చేసిన బాక్స్ లాగా వస్తున్నాయి మనకి డెకరేటివ్ ప్లేట్స్. ఇలా వస్తే కనుక ఈ వస్తువులన్నీ కూడా దాంట్లో వేసేసి అలా ట్యాగ్ లాగా లాగేసి ఆ దాంతో కలిపి మనం తాంబూలం అనేది అవతల వాళ్ళకి ఇవ్వవచ్చు. ఇవన్నీ కూడా ముత్తైదువుగా ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా అలంకరణ వస్తువులు, మంగళకరమైన వస్తువులు కాబట్టి ఎవరికైతే మనం ఇవన్నీ ఇస్తామో వాళ్ళు మనం దీవిస్తారు కాబట్టి మనకు కూడా ఆ సౌభాగ్యం ఉంటుంది, ఆ సుమంగళిగా మనం కూడా ఉంటాము అని ఒక నమ్మకంతో ఇవన్నీ కూడా ఇస్తాము. అయితే వీటిల్లో మీరు ఇవన్నీ ఇచ్చుకోలేమండి మేము అనుకున్నప్పుడు తాంబూలంతో పాటు ఇలా పసుపు తాడు, ఒక పసుపు కొమ్ము, లేదా ఇవ్వగలిగితే నల్లపూసలు, కాటుక, తిలకం వరకు ఇచ్చినా సరిపోతుందండి. ఇక మిగతా అలంకరణ వస్తువులు మీరు చూసుకొని మీరు ఇవ్వవచ్చు. అయితే ఇక్కడ నేను చూపిస్తున్న మరొక బాక్స్ చూపిస్తా చూడండి. ఇది కూడా ఒక రిటర్న్ బాక్స్. ఇది చూపించబోయే ముందు ఇంకొక రిటర్న్ బాక్స్ చూపిస్తాను. ఇది పసుపు కుంకుమ వేసే బాక్సులు అనమాట. ఇందాక నేను చూపించాను కదా డబ్బాలు, అటువంటివి కానీ విడివిడిగా ఉన్నాయి ఆ రెండు డబ్బాలు కూడా, అటువంటివి కానీ లేదంటే కనుక ఇలా రెండు కలిపి మనకి దీంట్లో ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఇంకా హైయెస్ట్ అమౌంట్ వరకు కూడా రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఉంటుంటాయి. ఇవి పసుపు కుంకాలు నింపాలన్నమాట. ఇలా గిఫ్ట్ పెట్టడం అంటే ఇలా పసుపు కుంకుమ డబ్బాలు మాత్రం డైరెక్ట్గా ఇచ్చేయకూడదు. వీటిల్లో నిండుగా పసుపు అలాగే కుంకుమ నింపి అప్పుడు ఈ డబ్బాలను ఇవ్వాలి. కొన్ని మనకి పసుపు కుంకుమ నింపేసే ఉన్న బాక్సెస్ అయితే బయట రిటర్న్ గిఫ్ట్స్ వస్తున్నాయి. అవి కొంటే ఇంక మనం సపరేట్గా ఇవ్వక్కర్లేదు. అలాగే ఇటువంటి ఒకవేళ మేము అంత పెద్ద పెద్ద ప్లేట్స్ కానీ ఇవ్వలేము, ఇలా చిన్న దాంట్లో పెట్టిస్తాము, అప్పుడు ముఖ్యమైన వస్తువులు అంటే అన్ని వస్తువులు ఇవ్వలేము అనుకున్నప్పుడు ఇక్కడ మరొకసారి చూపిస్తాను చూడండి. అద్దం అనేది ఆడవాళ్ళకి ముఖ్యమైన అలంకరణ వస్తువు కాబట్టి అదొకటి. ఇది కూడా టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో వచ్చేస్తుందండి. ఇలా మొత్తంగా కలిపితే మనకి ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్లో కూడా అయిపోతుంది. ఇది అద్దము, అలాగే వచ్చేసి పసుపు తాడు, నల్ల పూసలు, గాజులు, పసుపు కొమ్ము ఇవి వరకు ఇచ్చినా సరిపోతుంది. ఇవి ఎంతమందికి ఇవ్వాలి అని అంటే మీ శక్తి మేరకు ఇవ్వచ్చు, ఒక్కరికి ఇవ్వచ్చు, ముగ్గురికి ఇవ్వచ్చు, ఐదుగురికి ఇవ్వచ్చు, లేదా మీ ఇంటికి ఎంతమంది తాంబూలాలకు వస్తే అంతమందికి ఇవ్వచ్చు. ఇవేమీ ఇచ్చుకోలేము అనుకుంటే పండు తాంబూలం ఇచ్చుకుంటాం. అయితే ముత్తైదు తాంబూలం ఇచ్చే పద్ధతి కూడా ఒక విధంగా ఉంటుంది. ఆ ముత్తైదు తాంబూలం పూర్తిగా ఫలితం మనకి పూజా ఫలితం దక్కాలి అని అంటే ఆ ముత్తైదు తాంబూలం కూడా ఎలా ఇవ్వాలి అని నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా కదా, పసుపు కుంకుమ డబ్బాలు కొనలేకపోతే, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వలేకపోతే ఈ విధమైన పసుపు కుంకుమ గిఫ్ట్స్ గిఫ్ట్స్ అనేవి వస్తాయి. ఇవి చాలా తక్కువలో వస్తాయి. ఇటువంటివైనా పెట్టించి ఈ మాత్రం మనం ఒక రెండు గాజులు పెట్టైనా ఇలా కూడా మీరు తాంబూలంతో పాటు కలిపి ముత్తైదువులకు ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా అమ్మవారికి ఇస్తున్నట్టుగానే భావించి మనం ఇచ్చే ఏ ఒక్క వస్తువైనా సరే మంచిగా ఉండేలాగా చూసుకొని వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఇస్తేనే మనకి పూర్తి ఫలి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక ముత్తైదు తాంబూలం కూడా ఏమేం పెట్టి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇవి ఏ సమయంలో ఇవ్వాలి అని మీకు ఆలోచన రావచ్చు. అంటే ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు కదా, మన ఇంటికి గడప దాటి వెళ్ళొచ్చా, శ్రావణ శుక్రవారాలు కానీ శ్రావణ మంగళవారాలు కానీ ఏదైనా మన ఇంట్లో పండగ రోజులు వెళ్ళొచ్చా అని మీకు డౌట్ రావచ్చు. అంటే లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం మంగళకరమైన వస్తువులు. అలా ఏం లేదండి, వచ్చిన వాళ్ళు అమ్మవారి స్వరూపంగా భావించి ఇస్తున్నప్పుడు ఆ అమ్మకే సమర్పిస్తున్నాం కాబట్టి తప్పకుండా ఇవ్వచ్చు. అలాంటి సెంటిమెంట్ మనం ఏం పెట్టుకోకర్లేదు. ఇంకా అవన్నీ కూడా మనకి వాళ్ళ బ్లెస్సింగ్స్ ద్వారా ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా దొరికి మనం కూడా నిండు సుమంగళిగా ఉంటాము. ఈ వస్తువుల్లో అనేది మీరు ఏవి ఇవ్వగలిగితే అవి ఇవ్వండి. ఈ సుమంగళి కిట్గా భావించే ఈ మంగళకరమైన వస్తువులన్నీ కూడా చాలా తక్కువకే వస్తాయండి. మరీ పెద్ద పెద్దవేమి ఇవ్వక్కర్లేదు, చిన్న చిన్నవి చూసుకొని ఈ విధమైన వస్తువులన్నీ కూడా కలిపి వాళ్ళకి ఇవ్వవచ్చు. మరి ఇలా మన ఇంటికి తాంబూలానికి పిలిచినప్పుడు పెళ్లి కాని వారు కూడా వస్తుంటారు. అటువంటప్పుడు మీరు ఈ పసుపు తాడు, పసుపు కొమ్ము, నల్లపూసలు వాళ్ళకి వేయకండి. మిగతా అలంకరణ వస్తువులు నెయిల్ పాలిష్ కానీ, గోరింటాకు, తిలకం, కాటుక ఇవన్నీ ఇవ్వవచ్చు. వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి పసుపు కొమ్ము, పసుపు తాడు వేయాల్సిన అవసరం లేదు. నిండు ముత్తైదులు పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మాత్రం ఇవన్నీ ఇవ్వవచ్చు. మిగతా వస్తువులు మాత్రం పెళ్లి కాని వారికి ఇవ్వవచ్చు అనమాట. పారాణి ఇవ్వచ్చు, వాళ్ళకి అద్దం ఇవ్వచ్చు, తిలకం, కాటుక ఇలా ఇవ్వచ్చు. అయితే పూర్తిగా ముత్తైదు తాంబూలం ఎలా ఇవ్వాలని నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను కదా. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక మీరు ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్ అడగండి, నేను క్లారిటీ అనేది ఇస్తాను. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.